Hi friends, నేను మీ గేదెల పవన్ యూట్యూబర్ తెలుగు వ్లాగ్స్. ముందుగా కొత్త వారు ఎవరైనా వస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. అలాగే కొంచెం వాయిస్ గాలి గట్ట వేయడం వల్ల, డైరెక్ట్ వాయిస్ ఇవ్వడం వల్ల కొంచెం సౌండ్స్ ఉంటే అడ్జస్ట్ అవ్వండి. ముందుగా వీడియోలోకి వెళ్తే ఈ గేదె వచ్చి విజయవాడలోని కంచికచర్ల విలేజ్లో అయితే ఉంటుంది. అలాగే దీని పాల కెపాసిటీ వచ్చి పది లీటర్లు అని చెప్తున్నారు. అంటే ఇప్పుడైతే ఇదేమీ పూర్తిగా తయారైన గేదె అయితే కాదు, ఏడు నెలల శివుడి గేదె ఇది. ఇంకా ఏంటానికి మూడు నెలల టైం అయితే ఉందట. ముందేత పది లీటర్ల పాలు ఇచ్చేది కాబట్టి తను చెప్పిన దాన్ని బట్టి చెప్తున్నాను అంతే. ఒకవేళ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఏడు నెలల శివుడి గేదె ఇది. ఇంట్రెస్ట్ ఉంటే విజయవాడ అవుట్కట్స్లో ఎవరైనా చాలామంది కాల్ చేస్తున్నారో, మీకు ఎవరికైనా కావాలి అంటే అతని కాంటాక్ట్ నెంబరు టైటిల్లోని అలాగే డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. కాంటాక్ట్ అయ్యి అతనికి బేరం అడిగితే కొనుక్కోవచ్చు. దీని ధర వచ్చి తనైతే అరవై వేలు చెప్తున్నాడు. డిస్కౌంట్ అయితే ఉంటుందండి. బేరం ఆడుకుని కొంచెం తగ్గించుకుని అయితే కొనుక్కోవచ్చు మీరు. ఓకేనా ఫ్రెండ్స్? నడిపించి అన్ని అన్ని వైపుల నుంచి కూడా క్లియర్గా వీడియో అయితే తీసి పంపాడు. మీరు ఒకసారి పూర్తిగా క్లియర్గా అన్ని వైపుల నుంచి అయితే గేదెని చూసుకోవచ్చు. నడిపించిన నడిపించి కూడా వీడియో అయితే తీసాం. ఈ గేదె పూటకి ఐదు లీటర్ల వరకు పాలిస్తుంది అనేది చెప్తున్నాడు. మరి గేదె అయితే చూడడానికి బాగానే ఉంది. ఇంకో మూడు నెలల టైం అయితే ఉంది. ఎవరికన్నా ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే తనకి కాంటాక్ట్ అయ్యి అయితే మీరు బేరమాడి కొనుక్కోవచ్చు. అలాగే వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి రీచ్ అయితే వెళ్తుంది. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా సరే ఒక ఐదు నెలలు, ఆరు నెలలు, ఏడు నెలలు శివుడి గేదె కోసం గట్టా చూస్తూ ఉంటే ఇది ఉపయోగపడుతుంది. వాళ్ళకి షేర్ అయితే చేయండి వీడియో. అలాగే మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని తప్ప తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. అలాగే వీడియో చూస్తున్న వాళ్ళు మీకు ఒకవేళ ఏ టైప్ ఆఫ్ గేదె కావాలో, అంటే తడిపి గేదె, పాడి గేదె, అలాగే శివుడి గేదె, అలాగే పడ్డాలు ఏ కావాలో కామెంట్లో చెప్పండి. అలాగే మీ ఊరి పేరు కూడా కామెంట్లో మెన్షన్ చేయండి. నేను వాటికి తగ్గ వీడియోస్ అయితే చేస్తాను అవైలబుల్గా ఉన్నప్పుడు. ఓకేనా ఫ్రెండ్స్? గేదె అయితే ఇది బాగానే ఉంది చూడడానికి. తను చెప్పిన రేటు కూడా కొంచెం రీజనబుల్గానే ఉంది. కాకపోతే మూడు నెలలు కొంచెం మేపుకోవాలి, కొంచెం తగ్గుతాను అంటున్నాడు కాబట్టి మీరైతే కుదిరితే బేరమాడి అయితే కొనుక్కోవచ్చు. ఈ గేదె నాకైతే బాగానే నచ్చింది. అన్ని వైపుల నుంచి కూడా గేదె అయితే బాగానే ఉంది. పాలు అయితే నాలుగు నుంచి ఐదు లీటర్లు ఇస్తుంది. ఐదు పూర్తిగా బూసి అయితే నేను అంత క్లియర్గా చెప్పలేను, కానీ నాలుగు లీటర్లు అయితే తప్పనిసరిగా ఇస్తుంది అనుకుంటున్నాను. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే తన కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ అయితే డైరెక్ట్ మాట్లాడుకుని అయితే కొనుక్కోండి. వెళ్ళి దగ్గరలో అవుట్కట్స్లో ఉన్న వాళ్ళు అయితే వెళ్ళి చూసి డైరెక్ట్ కొనుక్కోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.